ఏపీలో మంత్రివర్గ విస్తరణ విషయంలో మరోసారి చర్చ షురూ అయింది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు తన మంత్రివర్గ సభ్యుల పనితీరుపై అసంతృప్తిగా ఉన్నారన్న వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఇక మంత్రుల పనితీరు విషయంలో ప్రతి మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు దిశానిర్దేశం చేస్తూనే వస్తున్నారని తెలుస్తోంది. అయితే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఇప్పటికీ తమ తీరు మార్చుకోని వారి విషయంలో ఇక నుంచి కూటమి పెద్దలు సీరియస్గానే ఉంటారని వార్తలు వస్తున్నాయి. ఆ విధంగా చూస్తే ముగ్గురు మంత్రుల విషయంలో తీవ్ర అసంతృప్తి ఉందని, వారిని తప్పించే ఛాన్స్ కూడా ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ మంత్రులు ఎవరు అనేది ఇంకా క్లారిటీ లేనప్పటికీ వారు తమ శాఖల పట్ల ఈ రోజుకి మెరుగుదల చూపించలేకపోయారు అని అంటున్నారు. అంతేకాదు, ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల మీద కూడా ఫోకస్ పెట్టి జనంలోకి తీసుకుని వెళ్లడం లేదు అని అంటున్నారు. అంతేకాదు, చంద్రబాబు మంత్రివర్గంలో ఇరవై ఐదు మందిని తీసుకునే అవకాశం ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున జరిగిన కూటమి ప్రమాణంలో ఇరవై నాలుగు మందికి మాత్రమే చోటు కల్పించారు. అంటే ఇంకా ఒక బెర్త్ ఇప్పటికీ ఖాళీగానే ఉంది. దానిని జనసేన ప్రధాన కార్యదర్శి మెగా బ్రదర్ నాగబాబుకి ఇస్తారని అంటున్నారు. అదే కనుక జరిగితే జనసేనకు మంత్రివర్గంలో నాలుగు మంత్రి పదవులు దక్కినట్లవుతుంది. అయితే ఇప్పటికే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. అలాగే నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ జనసేన కోటాలో మంత్రులుగా కొనసాగుతున్నారు. ఇక జనసేనకు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటే నాలుగు మంత్రి పదవులు ఇస్తే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న తమకు రెండు మంత్రి పదవులు అయినా ఇవ్వాలని బీజేపీ కోరుతోందని అంటున్నారు. దాంతో కూటమిలో మిత్రులను మరింతగా దగ్గర చేసుకోవడానికి బీజేపీకి కూడా మరో మంత్రి పదవి ఇస్తారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఆ పార్టీ తరపున సత్యకుమార్ యాదవ్ మంత్రిగా ఉన్నారు. ఇక బీజేపీకి రెండవ మంత్రి పదవి ఇవ్వాలంటే కూటమిలో మంత్రివర్గంలో ప్రస్తుతం కొనసాగుతున్న వారి నుంచి ఎవరో ఒకరిని తప్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా టీడీపీలో కూడా ఆశావహులు కొందరు మంత్రి పదవుల విషయంలో ఆశలు పెట్టుకున్నారు. అలా మరో ఇద్దరికి ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నారు అని అంటున్నారు. దాంతో ముగ్గురు మంత్రులను తప్పించి కొత్తగా మరో ముగ్గురిని తీసుకుంటారు అన్న ప్రచారం అయితే ఊపందుకుంది. అదే కనుక జరిగితే ఏపీ మంత్రివర్గంలో భారీ మార్పులు ఉంటాయని అంటున్నారు. పలువురి శాఖలలో సైతం మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇక మంత్రివర్గంలో మార్పు చేర్పులకు జూన్ పన్నెండు తర్వాత సరైన ముహూర్తం ఎంచుకుంటారు అని అంటున్నారు. జులైలో ఆషాఢమాసం శూన్యమాసం కావడంతో జూన్ నెలాఖరులోగా ఈ మార్పులు చేర్పులు చేయాల్సి ఉందని తెలుస్తోంది. మరి జరుగుతున్న ప్రచారంలో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ అదే కనుక జరిగితే రాజకీయంగా కొంత సంచలనమే అవుతుంది.